గ్లాస్ బాగా సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది తర్వాత చూద్దాం లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్న పాత్ర మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మూర్తం వచ్చేసింది ఇంత మీరే చెప్పాలి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి ఒకసారి చదువుకోండి నా వల్ల కాదా ఎప్పుడు జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ ట్వంటీ ఫోర్ పేజెస్ నేను చదువుతాను మీరు ఉండండి రండి పెళ్లి బానే ఉన్నా చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించే రా మా దిగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే నుంచి బయలుదేరిపోతున్నాం మళ్ళీ వెళ్ళిన ఫోన్ చేస్తాను బాబాయ్ తింటీ మాకింగ్ ఏమని ఇప్పుడు చూడు వాడికి టెంక్షన్ నువ్వు మామూలు కాదు భయ్యా ఆ ఉంటా అదేంటి భయో చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నా కొంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాభవేంట వీడు మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు సూట్ కేసు వీడిదేనా సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ గివ్ కంప్లై మా బ్యాంక్ రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను అంటే దరిద్ర కోటారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అల్లుకుమార్ అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారండి

వచ్చేవాళ్ళు ఎవరు అనుకున్నావు మామూలు ఎవరు అనుకున్నావా వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా వెయిట్ చేయండి అదే సూర్పిగా ఇది వరకెప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు తీసే ఇది అని ఇప్పుడే తెలిసను కనుకే కనులిక కలలే రాసే అరే నాలో ఏ ముందో నీ చూపే చెప్పిందే ఎదలో నందే దాహనా

నాని లగేజ్ అంటే మన మోహన్ ఏసిలర్డ్ పద తీసుకెళ్దాం ఓ మై గాడ్ ఇలాంటి మనిషిని ఎలా బరిస్తామా నా కర్మ పద can you help me తీసుకొస్తారు వరకెప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు దశమి వచ్చిందే ఒలమి రేహల చలిమి చెయ్యలే ఇది అని ఇప్పుడే తెలిసాను కనుకే కనులిక మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు డోంట్ వరీ నానా మీ ప్రోగ్రామ్ పోర్గొట్టింది కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ పోర్గొట్టింది అనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి భయ నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ దాన్ని తలుచుకుంటే జాన్సర్ గ్రేట్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఏదో టికెట్ కొనుగోలు ట్రావెల్ చేసిన వీడియోస్ ఎంజాయ్ చేస్తారేంటి మరి ఏం చేయమంటారు సార్ నీ టాలెంట్ చూపించబోయా వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి వెరైటీ ఉంటుందని మధ్య తమిళలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం వదలమంటారా వదులు అతను

కనిపించేసింది అవునా అమ్మాయి అమ్మాయి పేరు పూజ చాలా బాగుంది కదా మన చిరున గు ఉన్నారు కదా ఆయన స్వాయన వెనగాడు పెళ్ళంటే చేసుకుంటే ఆ అమ్మాయి ఫిక్స్ అయిపోయాలే నువ్వు ఫిక్స్ అయ్యావు సరే నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా అవుతుందే బాబాయ్ అన్ని అనుమానాలు నీకు అసలే టైం తక్కువ ఉంది నువ్వు పని చేయి కళ మందులో సమస్యలు ఉంటుంది నువ్వు పిన్నిని తీసుకెళ్లి పెళ్లి బట్లు గోల్డ్ తీసేసుకో పేరు చేస్తే డిస్కౌంట్ ఇస్తాడు ఉంటాను సురపురేణి ఇది ఏలూరు కాదు యూరప్ సురపురేణి ఆ వెంకీ గారు దొరికాడరా ఎలా భయ్య వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదా అయితే నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిన దానికి నీ కొడుకు మీద ఫోన్ జాగ్రత్త దారా సాడిస్ట్ మీద వాళ్ళారా పసిబిడ్డ మీద ఒట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్తో ఆగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడే డ్రీమ్ బాయ్ ని కలర్ ఇచ్చావు అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలని గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను సర్దా కోసం అతనితో ఆడుకోడు మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్టైన్మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండి అమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్ అది కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు ఎంటర్టైన్ చేయాలి మనసుతో చిందెవరు చేసిందెవరు జీన్స్ ప్యాంటు పిల్ల చాలి షీఈ్ పూజ నా మేరగడు నమస్కారం ఏ లేదు బాబు నీ పాట విన్నప్పటి నుంచి తన్ని ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా ఆ నీకు అభ్యంతరం లాగా నాకేం అభ్యంతరం చెప్పండి అ పూజ ఐ గోట్ ఇట్ పిల్లలు మీరు ఎల్ల రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా యు నో వెంకీ టుడే ఇస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే ఎనీవే ఐ యు మ్యారీడ్ yes yes వాట్ మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్పారు కదండి అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా ఎస్ అనేశాను ఇప్పుడు పూర్తి స్పృహతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు ఆయనకు పెళ్ళ ఒక పొద్దు నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే అన్నట్టు వెంకీ గారు హవాల్ జాయ్యూ మీ ఏజ్ ఎంత

సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ రాజు గారు డైట్ ఫాలో అవుతాను అంతా సత్యనారాయణ రాజు గారు అండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చరలు పచ్చి కాయగూరలు పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చిది అనమా నంబర్ తినాలి ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఎక్కడ ఇది మాత్రం మిస్ అండి మీరు కూడా ఇది ఫాలో ఉండే ఎప్పుడు యంగ్గా ఫ్రెష్ గా ఉంటారు అంటే మీలాగా అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీస్ మాట్లాడింది చాలు బికులు కోప్పడతారు అలాగే ఓకే వెంకీ సీ యూ లైట్ ఎక్కే బాయ్ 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 పిలిచేరా లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారు తాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక స్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి ఏం లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది ఏం చేశావు ఏం చేశాడో మాకు తెలుసుబయ్యా గాల్లో తేలినట్టుందే గుండె తేలినట్టుందేరే సార్ మీతో కొంచెం పర్సన్ గా మాట్లాడాలి చెప్పుకి పర్లేదు మనోళ్ళేగా అది ఫ్యామిలీ మ్యాటర్ ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది నీ కీప్ పాయింట్ ఆసేపు మమ్మల్ని మాట్లాడుకొని ఇస్తారా వెళ్ళండి

I wish you all the best my chai. Winky, cheer up man, you'll make it. Me operate komprat jasdain in apret jasdana ancharu. Aya, aqchudu. Bakra number 2. Today is the most memorable day in my life, Sheikh Raj. Me too. And your chain, ah. so stylish. Can you dance? Oh sure, sing me that. Like ఏంటి భయ ఇది నీ మేనకాడ్లు వెంకిని ఇష్టపడుతుందన్నావు మరి ఇంతలో ఆ శేఖరాజుతో ఏక ఎక్కలు పక్క పక్కలే అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది భయ్య వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ వెంకీ మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయే వాడు షేఖరాజ్ లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్నీ పర్ఫెక్షన్ లో డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా దాస్తున్నావు ఏమీ లేదు బాబు నో నా దగ్గర ఏదో దాస్తున్నావు టెల్ మీ వాట్స్ దట్ మీ కజిన్ పూజ బాగా స్థితి మంత్రాలు అంట కదా స్థితి మంత్రం నాకు అర్థం కావట్లేదు చాలా రిచ్ అంట కదా ఓ దాట్ మ్యాటర్స్ యు బ్రో లవ్ కి రిచ్ పూర్ ఏ కరెక్ట్ కాంబినేషన్ ఫర్ ఎగ్జాంపుల్ టైటానిక్ సినిమాలో కేట్ విన్స్లెట్ వెరీ రిచ్ గర్ల్ అండ్ డికాప్రియో హిస్ అ పూర్ గై బట్ నైస్ గై లైక్ యు ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది నువ్వు చెప్పేది బానే ఉంది బాబు కానీ శేఖరాజ్ శేఖర్ కాంపిటీషన్ లోకి వచ్చేసాడు వాడేమో స్టైల్ గా ఉన్నాడు దట్ క్రేజీ బగ్ వాడ్ పర్సనల్ డిక్రా నీ పర్సనల్ డిక్రా యు ఆర్ ఎ మ్యాచ్ ఓ మ్యాన్ కాని నీ హాష్ స్టైల్ యువర్ బాడీ లాంగ్వేజ్ నీ డ్రెస్సింగ్స్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి ఏమైంది ఏంటి ప్రసాద్ మీరు చెప్పేది అవును శేఖర నానగోళ్ళు ప్రాణప్రదంగా చూసుకునే చెవిదిద్దు నీళ్ళల్లో పడిపోయింది నేను అంటే వద్దు నా శేఖర్ అయితే తీసుకురావాలని పట్టుబట్టింది రాసుకోవడం పూసుకో ఆ వెంకెతో లైఫ్ పిచ్చోడా నిన్ను ఆట పట్టించడానికే వాడితో క్లోజ్ గా పోయింది వాట్ యూ మీన్ ఆడపిల్లకి ఆటలైన పాటలైన తన కాబోయే వాడుతోనే కదా నేను అలా సంగతి అపార్థం చేసుకున్నా ఇప్పుడు అర్థం చేసుకున్నా దూకే ఎందుకు సార్ లైఫ్ రిస్క్ ఎంత అవుతుంది ఏంటో చూడు శేఖరాజు ప్రేమలో ఎంత నీ తెలుసా ఆయన దూకేలా ఇది అంతే అనుకో దూకే ఆ పాస్పోర్ట్ ఎలా ఇచ్చే పాస్పోర్ట్ ఎందుకండి పాస్పోర్ట్ ఎందుకు తెలుసుకోండి అదే నాకే ప్రాబ్లం అయ్యా వాడికి ఏ తరగంట చచ్చిపోతాడేమో వర్కియో నా ఉత కే సోదరా తెలగా దేషేకర్ బుక్ గా కూల్ కమ్ ఆన్ నా థాంక్స్ బాయ్ యు సేవ్ మై లైఫ్ పూజన వై బగ్ చుప్తుందనే బలి ఆత్మ చేస్కుంటావా అదే కదా బాయ్ నార్మల్స్ కో మాట్లాడుకో నేను విన్నో అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా కనిపిస్తుంది సిల్లీగా గుడ్ నువ్వు అలా సిల్లీగా ఆలోచించు మనసు తేలి పడుతుంది అవును పూజనే చూసావా సరే నేను చూసుకున్నా కానీ నువ్వు ఉండు వాళ్ళు అమ్మ సార్ చెప్తామంటే వినమ్మలు పూజ లాంటి బ్యూటిఫుల్ గార్డ్ ఈ లవ్ గాలి ఎలా నమ్మారా నమ్మారు కాబట్టి మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా ఉండండి ఈ విషయం ఎంకి చెప్పేస్తారు చెప్పేయరా చెప్పాయి నా పాస్పోర్ట్ చింపేసి కాలంలో పడేసారన్న విషయం కూడా చెప్పాయి వాట్ ఆర్ టాకింగ్ ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారు ఆ తర్వాత ఇష్టం సార్ ఈ విషయం నేను ఎవరు చెప్పండి సార్ నా పాస్పోర్ట్ నాకు ఇచ్చాను సార్ పని పూర్తయిన తర్వాత ఇస్తాం అప్పటి వరకు వాచ్ దగ్గర